ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటి పాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలో బ్రేకింగ్ న్యూస్. అర్ధరాత్రి సమయంలో పెను ప్రమాదం తప్పింది. మంచిర్యాల వైపు వెళ్తున్న ఓ Venue car B type gate దగ్గర రాజీవ్ రహదారి మీద డివైడర్ స్తంభాన్ని బలంగా ఢీకొట్టింది. ప్రమాద తీవ్రతకు కారులో మంటలు చెలరేగాయి. వాహనం పూర్తిగా దగ్ధమైంది. అయితే కారులో ప్రయాణిస్తున్న ఒకే కుటుంబానికి చెందిన సభ్యులు సమయస్ఫూర్తితో వ్యవహరించారు. మంటలు వ్యాపించేలోపే సురక్షితంగా బయటపడ్డారు. వారికి ఎలాంటి గాయాలు కాలేదు. స్థానికుల సమాచారంతో వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. ఎన్టీపీసీ పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు.
Jagadamba linen cotton store, Godavarikhani. వెయ్యి రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, వెయ్యి రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి sixty white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
స్నాపే కొట్టిన పో.
Hotel Shubham Regency.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, A C సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, రెండు వందల మంది కెపాసిటీతో banquet hall, A C dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
Hotel Shubham Regency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number eight nine seven eight seven three six one zero eight.
చేత పట్టుకో, చేత పట్టుకుంది, చేత పట్టుకుంది.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.